నమస్తే, welcome to life line. నేను శివాని. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి back pain and neck pain. So వీటికి సంబంధించి కాజెస్, సిమ్టమ్స్ అండ్ ట్రీట్మెంట్స్ ఏ విధంగా ఉంటాయో వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు doctor Inam from Homeocare International Hospital. ఆయనతో మాట్లాడి మరిన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. హలో డాక్టర్ గారు.
హలో అండి.
సో చాలా మంది ఫేస్ చేస్తున్న కామన్ ప్రాబ్లం వచ్చేసి బ్యాక్ పెయిన్. అసలు బ్యాక్ పెయిన్ ఎందుకు వస్తుంది, మెయిన్ కాజెస్ ఏంటి?
అవును. బ్యాక్ పెయిన్ చూడండి, మనకు చాలా రీజన్స్ మూలన రావడం అనేది జరుగుతదనమాట. యూజువల్లీ ఈ బ్యాక్ పెయిన్ అనేది ఒక ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్ అనమాట. Because age ఎక్కువ అయిన తర్వాత after the age of the 50, 60s తర్వాత చాలామందికి ఎక్కువ శాతం జనాలకు డీజనరేషన్ అనేది జరగడం ఉంటదనమాట. డీజనరేషన్ అంటే ఎముకలు అనేది అరగడం ఉంటదనమాట. సో అది మనకు <clears throat> నడుములో ఉన్న కొన్ని వర్టిబ్రాస్ అరిగిపోవడం అనేది జరుగుతదనమాట. వర్టిబ్రాస్ అంటే మనకు సర్వైకల్ స్పైన్‌లో 33 ఎముకలు అనేటివి ఉంటాయన్నమాట. సో ఒక్కొక్క ఎముకని మనం వర్టిబ్రా అని చెప్తూ ఉంటాము. సో ఏ ఏరియాలో ఎక్కువగా బరువు పడుతుంది ఆ ఎముక అనేది కొంచెం అరగడం మొదలవుతుంది అనమాట. సో ఎక్కువగా మనకు L4, L5, L5, S6 అనేది ఇందులో ప్రాబ్లం అనేది రావడం మనకు జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ అరగడం అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ అరుగుదల వల్ల మనకు బ్యాక్ పెయిన్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఇంకా ఈ అరగడం అనేది ఎందుకు స్టార్ట్ అవుతుంది, దాని వెనక రీజన్ ఏముంది అన్నట్లు చూసుకుంటే ఒకటి ఏజ్ రిలేటెడ్ రీజన్ అనమాట. అంటే ఆఫ్టర్ 40 మనకు బాడీ నుంచి కాల్షియం డ్రైనేజెస్ అనేది అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల మనకు ప్రాబ్లం అనేది అవ్వడం ఉంటుంది అనమాట. రెండోది ఏంటంటే ఇప్పుడు మోస్ట్ కామన్ యంగ్ 20స్లో 30స్లో కూడా బ్యాక్ పెయిన్ చాలామందికి రావడం జరుగుతుంది. సో వాళ్ళలో ఏం రీజన్ ఉంటుంది అంటే their life style అనమాట. బ్యాడ్ లైఫ్ స్టైల్ మూలన వాళ్ళకు ఈ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. బ్యాడ్ లైఫ్ స్టైల్ అంటే ఇందులో ఏముంటుంది బ్యాక్ పెయిన్లో? సో ఎక్సెసివ్ ట్రావెలింగ్ చేస్తున్నాము, చాలా ఎక్కువగా ట్రావెల్ అనేది చేసే జాబ్ ఒకవేళ ఉంది, సో వాళ్ళలో ఈ బ్యాక్ పెయిన్ సమస్య అనేది రావచ్చు, స్పెషల్లీ డ్రైవర్స్కి అట్లా రావచ్చు అనమాట. మూడోది ఏంటంటే మనం కూర్చొని పొజిషన్ అనమాట. ఏ పొజిషన్స్లో కూర్చుంటున్నాము, వంగి కూర్చుంటున్నామా? యూజువల్లీ స్ట్రైట్గా మనం కూర్చోవాలి, కానీ మనం ఏం చేస్తాము, ఇలా వంగి కూర్చుంటాం అనమాట. సో ఇలా వంగి కూర్చోవడం వల్ల మనకు బరువు అనేది అక్కడ ఎక్కువగా పడడం అనేది జరుగుతుంది అనమాట. సో దానివల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. దీని తర్వాత ఏముంటుందంటే స్పెషల్లీ మేల్ పేషెంట్స్లలో వాళ్ళు వ్యాలెట్ అనేది బ్యాక్ ప్యాకెట్లో పెట్టుకుంటారు. బ్యాక్ పాకెట్లో వ్యాలెట్ పెట్టుకోవడం వల్ల, పర్స్ పెట్టుకోవడం వల్ల వాళ్ళు కూర్చుంటే కొంచెం మా సిట్టింగ్ పోస్చర్ అనేది చేంజ్ అవుతుంది, ఇలా పైన కింద అనేది అవ్వడం జరుగుతుంది. దానివల్ల కూడా మనకు బ్యాక్ పెయిన్ అనేది స్టార్ట్ అవ్వచ్చు అన్నమాట. దాంతో సహా ఇప్పుడు లైఫ్ స్టైల్ ఎలా అయిపోయిందంటే మనకు ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీ లేదు, స్టాగ్నెంట్ లైఫ్ స్టైల్ ఉంది. సో సడన్లీ ఒక టూర్ ప్లాన్ చేసినాము, పెద్ద పెద్ద సూట్ కేసులు లేపినామన్నమాట. అలవాటు లేదు మనకు, సడన్లీ లేపడానికి ప్రయత్నించినాము. ఆ సడన్లీ లేపడం మూలన అక్కడ ఉన్న డిస్క్ కొంచెం ప్రెస్ అయిపోవడం జరుగుతుంది. సో ఆ డిస్క్ బల్జ్ వల్ల కూడా మనకు ఈ బ్యాక్ పెయిన్ ప్రాబ్లమ్స్ అనేటివి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కింద పడినాము, ఇంజురీస్ అయినాయి, యాక్సిడెంట్స్ అయినాయి, దాని తర్వాత కూడా మనకు ఈ బ్యాక్ పెయిన్ ప్రాబ్లమ్ సమస్య అనేది స్టార్ట్ అవ్వచ్చు అనమాట. సో ఇన్ని విభిన్న రీజన్స్ అనేటివి ఉన్నాయి బ్యాక్ పెయిన్ రావడానికి. సో దీనివల్లనే మనకు ఎక్కువగా బ్యాక్ పెయిన్ చూస్తాము. అండ్ స్టాటిస్టిక్స్ ప్రకారంగా చూసుకుంటే 80% జనాలకు those who are above 60 neck pain కానీ బ్యాక్ పెయిన్ కానీ వాళ్ళకు ఉంటుంది అనమాట. Because of their age ఎముకలు అరిగిపోవడం, డిఫిషియన్సీస్ రావడం, కాల్షియం డిఫిషియన్సీ రావడం, వైటమిన్ డి డిఫిషియన్సీస్ రావడం అండ్ their life style వల్ల.
సో డాక్టర్ గారు, ఇప్పుడు మేము కాజెస్ అయితే మెయిన్ కాజెస్ అయితే తెలుసుకున్నాము.
ఎస్.
కానీ సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటుంది, ఇనిషియల్ స్టేజ్లో సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటుంది అండ్ లాస్ట్ ఫైనల్ స్టేజ్లో సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి, అండ్ ఒకవేళ మనం సిమ్టమ్స్ని నెగ్లెక్ట్ చేస్తే ఫ్యూచర్లో కాన్సిక్వెన్సెస్ కూడా ఏ విధంగా ఉంటాయి?
యా, సో సిమ్టమ్స్ చూడండి, అందరిలో డిఫరెంట్ సిమ్టమ్స్ అనేది మనం చూస్తామన్నమాట. ఎందుకంటే బేస్డ్ అపాన్ the severity, అంటే బ్యాక్లో మనకు ఏం ప్రాబ్లం ఉంది, ఎంత ప్రాబ్లం ఉంది, దాన్ని బట్టి సిమ్టమ్స్ అనేది మనం చూస్తూ ఉంటాము. ఇప్పుడు బ్యాక్లో అనేది మనకు బ్యాక్ పెయిన్ రావడం జరుగుతుందంటే లోపల ఏమేం ప్రాబ్లం కావచ్చు అన్నట్లు చూసుకుంటే ఫస్ట్ అయితే ఆస్టియోఫైట్స్ రావచ్చు. ఆస్టియోఫైట్స్ అంటే ఇప్పుడు మనకు ఫేస్ మీద పింపుల్స్ వస్తాయి. అలాగే ఎక్స్ట్రా బోన్ గ్రోత్ అనేది మనకు వర్టిబ్రా మీద రావడం జరుగుతుంది. అక్కడ ఎముకల మీద ఎక్స్ట్రా ఎముక అనేది పెరగడం జరుగుతుంది, దానికి మనం ఆస్టియోఫైట్ అంటాము. ఆ ఆస్టియోఫైట్ వల్ల కూడా మీకు నొప్పి వస్తుంది. కానీ అలా వచ్చినప్పుడు మీకు నొప్పి నడుము వరకే ఉంటుందన్నమాట. వేరే చోట నొప్పి రావడం అన్నట్లు పెద్దగా ఉండదు, కొంచెం పొడిచినట్టు అట్లా అనిపించడం అనేది జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ ఏముంటుందంటే most common thing disc bulge అంటాము. So disc bulge L4 L5 సో ఈ ఏరియాలో డిస్క్ బల్జ్ అనేది రావడం జరుగుతుంది. అండ్ S1 S2 ఏరియాలో కూడా కొంతమందికి రావడం జరుగుతుంది. L4 L5 అంటే ఈ ఏరియా అనమాట, లుంబార్, మన నడుముకి మనం లుంబార్ ఏరియా అని చెప్తామన్నమాట. సో ఈ లుంబార్లో మనకు డిస్క్ బల్జెస్ కూడా రావడం జరుగుతుంది. డిస్క్ బల్జ్ అంటే మనకు ఎక్కువగా ప్రెషర్ ఆ డిస్క్ మీద పడడం వల్ల డిస్క్ అనేది ఉబ్బిపోవడం జరుగుతుంది. ఇప్పుడు నార్మల్లీ డిస్క్ ఎట్లా ఉంటుందంటే ఒక స్పాంజ్ లాగా ఉంటుంది. సో స్పాంజ్ని మనం ప్రెస్ చేస్తే ఏమవుతుంది, ప్రెస్ అయిపోతుంది. మళ్ళీ దానికి ఇడుస్తే మళ్ళీ నార్మల్ పొజిషన్లో వస్తుంది. కానీ పాత స్పాంజ్ ఉందనుకోండి, అది ప్రెస్ చేసిన తర్వాత అలాగే ఉండిపోవడం జరుగుతుంది, పూర్తిగా నార్మల్ రాదు. అలాగే డిస్క్ కూడా దాంట్లో మనకు డెఫిషియన్సీస్ వల్ల ఏమవుతుందంటే, కాన్స్టాంట్ ప్రెషర్ వల్ల ఏమవుతుందంటే ప్రెస్ అయితే అవుతుంది కానీ నార్మల్ పొజిషన్లో రాలేకపోవడం జరుగుతుంది. దానివల్ల అది బల్జ్ అనేది క్రియేట్ అయిపోతుంది అనమాట. సో డిస్క్ బల్జ్ వల్ల ఒకవేళ వస్తుంది అంటే కొంచెం రేడియేట్ అయ్యే అవకాశం ఉంటుంది పెయిన్. రేడియేషన్ అంటే నడుములో మాత్రమే కాకుండా, ఆ సెంటర్లో మాత్రమే కాకుండా సైడ్లకు కూడా మీకు నొప్పి అనేది ఏర్పడవచ్చు అనమాట. అలాగే కొంతమందికి డిస్క్ టియర్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ డిస్క్ టియర్తో సహా అక్కడి నుంచి బయటికి వస్తున్న నరాలు అది ప్రెస్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అండ్ కొంతమందికి డైరెక్ట్ స్పైనల్ స్టీనోసిస్ అంటాము, అంటే స్పైనల్ కార్డే ప్రెస్ అయిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇలా ఏ ప్రాబ్లం లోపల ఉంది దాన్ని బట్టి లక్షణాలు డిఫరెంట్ ఉంటాయి. సో ఇనీషియల్ లక్షణాలు ఎలా ఉంటాయి అన్నట్లు చూసుకుంటే బ్యాక్ పెయిన్ ఓన్లీ మధ్యలో రావడం జరుగుతుంది అనమాట. ఎముక దగ్గర మధ్యలో నడుములో రావడం జరుగుతుంది. అలా దానికి మనం నెగ్లెక్ట్ చేసినామా ఆ టైంలో ఇది పెరిగిపోయి మనకు సైడ్లకు కూడా కొంచెం నొప్పి రావడం జరుగుతుంది అనమాట. అంటే ఇప్పుడు మొత్తం నడుము మీకు నొప్పి ఉంది, లేదంటే ఒకవైపు ప్రెషర్ అనేది పడుతుందంటే ఒక సైడ్ నొప్పి ఉంటుంది. సో ఇలా జరుగుతుంది అనమాట. దీనికి కూడా మనం పెద్దగా పట్టించుకోలేదు, ఇంకా ఎక్కువైపోయి ఏమవుతుందంటే ఈ నొప్పి ఇక్కడే కాకుండా మెల్లగా కాళ్ళలో దిగడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు నడుము నొప్పియే మాత్రమే ఉండే, కానీ ఇప్పుడు ఏమవుతుందంటే నడుము నొప్పితో సహా మీకు కాళ్ళు కూడా గుంజడం, కాళ్ళు లాగడం, పెయిన్ రావడం, రేడియేట్ అవ్వడం, పుల్లింగ్ టైప్ ఆఫ్ పెయిన్ మన కాళ్ళలో రావడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఎంత సివియారిటీ ఉంది అంటే ఎంత ఎక్కువగా నరం అక్కడ ప్రెస్ అయింది దాన్ని బట్టి మనకు ఎక్కడ వరకు నొప్పి ఉంది అన్నట్లు ఉంటుంది. కొంచెమే ప్రెస్ అయింది అనుకోండి మీకు థై వరకే కాళ్ళు లాగుతూ ఉంటుంది అనమాట. కొంతమందికి ఎక్కువ ప్రెస్ అయింది అనుకోండి మొత్తం కాళ్ళు లాగుతూ ఉంటుంది అనమాట. అదే రెండు చోట్ల ఉంది, ప్రెషర్ అంటే రెండు కాళ్ళలో ఇబ్బంది అవ్వడం జరుగుతూ ఉంటుంది. అండ్ దీంతో సహా కొంతమందికి ఏంటంటే తిమ్మిర్లు రావడం జరుగుతుంది అనమాట. సో ఈ తిమ్మిర్లు ఎక్కువగా నిలబడినప్పుడు రావడం, లేదంటే కింద కూర్చున్నప్పుడు తిమ్మిర్లు రావడం, ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంకా పెరిగింది అంటే ఈ అన్ని లక్షణాలతో సహా మీకు బర్నింగ్ సెన్సేషన్ రావడం జరుగుతూ ఉంటుంది. బర్నింగ్ సెన్సేషన్ అంటే మండినట్టు అనిపించడం, మంట అయినట్టు అనిపించడం మనకు జరుగుతూ ఉంటుంది. మంట ఎక్కడ ఉంటుంది అంటే అది కూడా కొంతమందికి ఓన్లీ వేళ్ళలో ఉంటుంది, టోస్ అంటాము, కాళ్ళలో ఫింగర్స్లో మాత్రమే మంట ఉంటుంది. కొంతమందికి మొత్తం అరికాళ్ళలో మంట ఉంటుంది, కొంతమందికి తొడ భాగంలో మంట ఉంటుంది. సో డిపెండ్స్ కే భయ్ ఎంత ఎక్కువగా వాళ్ళ నరాలు డ్యామేజ్ అయినాయో అంత ఎక్కువగా వాళ్ళకు మంట అనేది రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఈ విధంగా ఇన్ని లక్షణాలు జనాల్లో మనం చూడొచ్చు పేషెంట్లో. అలా అని అన్ని లక్షణాలు ఉండాలి అన్నట్లు కాదు, కొంతమందికి కొన్ని ఉంటాయి, కొంతమందికి కొన్ని కొన్ని లక్షణాలు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇన్ని లక్షణాలు ఉంటున్నాయి అయినా కూడా మనం ఏం చేస్తున్నాము, ఓన్లీ పెయిన్ కిల్లర్ మీదనే డిపెండ్ అయినాము. అంటే ఓన్లీ వెళ్ళినాం, పెయిన్ కిల్లర్ తీసుకున్నాం, ఈరోజు తీసుకుంటే మంచిగా అనిపిస్తుంది, జాబ్కి వెళ్ళిపోతున్నాం. ఒక 2-3 రోజులు ఆ పెయిన్ కిల్లర్ పనిచేస్తుంది, దాని తర్వాత మళ్ళీ నొప్పి అనిపిస్తే మళ్ళీ ఒకటి తీసుకుంటున్నాము. సో ఇలా చెయ్యకూడదు, కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోవాలి. పెయిన్ కిల్లర్తో ఏమవుతుంది, మనకు పెయిన్ ఉన్నట్టు తెలియదు బాడీకి, అంతే. సో ఈ టైంలో మీరు ఆ పెయిన్ కిల్లర్ వేసుకొని ఏం చేస్తారంటే జాగ్రత్తలు ఏం తీసుకోకుండా నార్మల్లీ మీరు ఎట్లా పని చేసుకుంటున్నారో అలాగే పని చేసుకుంటారు. దానివల్ల ఏమవుతుంది, ఇది గ్రాడ్యువల్లీ పెరుగుతూ వస్తుంది అన్నమాట. సో ఈ పని మాత్రం చేయకూడదు. ఒక్కసారి ప్రాబ్లం మీకు ఏర్పడింది అంటే ఎస్ అన్బేరబుల్ పెయిన్ ఉంది అంటే తీసుకోవచ్చు పెయిన్ కిల్లర్, కానీ జాగ్రత్తలతో సహా తీసుకోవాలి. సో ఈ విధంగా మనకు మేనేజ్ అనేది చేయాలన్నమాట. ఇప్పుడు ఇన్ని లక్షణాలు ఉన్నాయి అయినా కూడా మీరు కరెక్ట్ ట్రీట్మెంట్ అనేది తీసుకోలేదు, పెయిన్ కిల్లర్స్లో ఉన్నారు, ఆర్ ఎల్స్ ట్రీట్మెంటే తీసుకోలేదు అనుకోండి, అలాంటప్పుడు కాంప్లికేషన్స్ రావడం జరుగుతుంది. కాంప్లికేషన్స్ అంటే డిసీజ్ స్టార్టింగ్లో కొన్ని లక్షణాలు చూపిస్తాయి, ఎక్కువగా ప్రాబ్లం ఎక్కువ అయినప్పుడు కొన్ని లక్షణాలు కనబడుతుంది, అండ్ చాలా ఎక్కువ అయినప్పుడు ఏమవుతుందంటే వేరే వేరే ప్రాబ్లమ్స్ అనేది రావడం జరుగుతుంది. దానికి మనం కాంప్లికేషన్స్ అంటాం అన్నమాట.
ఓకే. సో డాక్టర్ గారు, కొంతమంది ఏంటంటే బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు బ్యాక్ పెయిన్ ఉందని తెలిసిన తర్వాత హోమ్ రెమెడీస్ ఫాలో అవుతుంటారు. లైక్ మసాజ్ చేయించుకోవడము అండ్ పెయిన్ కిల్లర్స్ వేసుకోవడం, ఎక్సర్సైజ్, కొన్ని ఎక్సర్సైజ్ ఫాలో అవ్వడం, ఇలా హోమ్ రెమెడీస్లో అంటే ఇంట్లోనే వైద్యాలు చేసుకుంటూ ఉంటారనమాట, సొంతంగానే సెల్ఫ్ మెడికేషన్ కింద.
ఎస్ ఎస్ ఎస్
సో అలాంటి వాళ్ళు ఒకవేళ ఇనిషియల్ స్టేజ్లోనే నెగ్లెక్ట్ చేస్తే, డాక్టర్ దగ్గర వెళ్ళకుండా ఇలాంటి హోమ్ రెమెడీస్ ఫాలో అవుతే ఫ్యూచర్లో ఎలాంటి కాంప్లికేషన్స్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఉంటాయి?
చూడండి, హోమ్ రెమెడీస్ ప్రాక్టీస్ చేయడం, ఎక్సర్సైజ్ చేసుకోవడం మంచిదే.
అంటిల్ మీకు రిజల్ట్ వస్తున్నప్పుడు వరకు మంచిది. కానీ మీకు ప్రాబ్లం అలాగే ఉంది, కొంచెం ప్రాబ్లం పెరుగుతుంది, అయినా కూడా డాక్టర్స్కి కన్సల్ట్ కాకుండా హోమ్ రెమెడీసే తీసుకోవడం మూలన కాంప్లికేషన్స్ వస్తాయి. కాంప్లికేషన్స్లో ఏముంటుందంటే ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలు అన్ని లక్షణాలతో సహా మళ్ళీ ఏమవుతుందంటే మీకు బవల్ అండ్ బ్లాడర్ మూమెంట్స్ అనేది డిస్టర్బ్ అయిపోవడం జరుగుతుంది. ప్రాబ్లం అయితే నడుములో ఉంది, దాంతో సహా తెలియకుండా యూరిన్ వెళ్ళిపోవడం, తెలియకుండా మోషన్స్ అనేది వెళ్ళిపోవడం, అంటే లాట్రిన్ కారిపోవడం, దాని మీద పట్టుదల అనేది ఉండకపోవడం, ఎప్పుడంటే ఎప్పుడు మోషన్స్ వెళ్ళిపోవడం అలా ఉంటుందన్నమాట. అండ్ రెండోది ఏంటంటే మీరు నడుస్తున్నప్పుడు స్ట్రైట్ లైన్లో మీరు నడవలేకపోతారనమాట. అండ్ అరికాళ్ళలో ఏంటంటే మీకు కొంచెం గుచ్చినట్టు నొప్పి అనేది రావడం అలా జరుగుతూ ఉంటుంది. తెలియకుండా మీరు నడుస్తున్నప్పుడు మీ చెప్పులు కాళ్ళ నుంచి వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అండ్ ఒక మనిషి తాగిన తర్వాత ఎలా నడుస్తాడు, బ్యాలెన్స్ లేకుండా నడుస్తారనమాట. అలాగే ఈ ప్రాబ్లమ్ని మనం నెగ్లెక్ట్ చేసేస్తే ఆ స్టేజ్కి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మేల్ పీపుల్కి ఏంటంటే కొంచెం ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే కొంచెం సెక్స్లో ఇబ్బంది అనిపించడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది ఈ ప్రాబ్లం నుంచి. సో ఇన్ని రకాల కాంప్లికేషన్స్ కూడా వాళ్ళు ఫేస్ కావచ్చు.
సో బ్యాక్ పెయిన్కి సంబంధించి ట్రీట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటాయి?
బ్యాక్ పెయిన్ సంబంధించిన ట్రీట్మెంట్ ప్రాసెస్ చూడండి. In homeopathy we are treating our patients with genetic constitutional simillimum medications అనమాట. దీంట్లో ఏంటంటే మీకు బాడీకి సూట్ అయ్యేటట్లు మెడిసిన్స్ అనేది ఇవ్వడం, సో that body అనేది రిపేర్ చేసుకోవడం అనేది జరుగుతుంది అనమాట ఇక్కడ. సో ఆ విధమైన ట్రీట్మెంట్, దాంతో సహా కొంచెం ఫిజియోథెరపీ కూడా ఉంటుంది. అంటే ఏ విధమైన ఎక్సర్సైజ్ మేము పర్టికులర్ ప్రాబ్లమ్కి ఏం ఎక్సర్సైజ్ చేయాలి అది కూడా మనం చూపిస్తాము. అండ్ మ్యాక్సిమం చాలామంది పేషెంట్స్ ఇది స్టాండ్ పట్టుకొని రావడం, కట్టె పట్టుకొని రావడం, దాని తర్వాత మంచిగా అయిపోయి వెళ్ళడం, ఇలా number of hundreds and thousands of cases మన దగ్గర ఉన్నాయన్నమాట. So homeopathy the best solution for the back pain అయినా నెక్ పెయిన్ అనమాట.
ఓకే, సో డాక్టర్ గారు, ఇప్పుడు నెక్ పెయిన్ విషయానికి వస్తే నెక్ పెయిన్ రావడానికి మెయిన్ రీజన్స్ ఏమై ఉండొచ్చు?
యా, నెక్ పెయిన్ రావడానికి మెయిన్ రీజన్ ఏముంటుందంటే అండి, ఫస్ట్ మన లైఫ్ స్టైల్. ఇప్పుడు నెక్ పెయిన్ అనేది 20s 30sలో కూడా చూస్తున్నాము. Because we are working on the mobiles, we are working on the monitors. ఎక్కువగా మనం ల్యాప్టాప్లో వర్క్ చేయడం అలా జరుగుతుంది. దానివల్ల ఒకటే పొజిషన్లో మనం కూర్చొని వర్క్ చేస్తున్నాము, మొబైల్లో మూవీస్ చూస్తున్నాము. సో మూవీస్ చూస్తున్నప్పుడు ఇలా పట్టుకున్న మొబైల్ అంటే గంట గంట ఇలాగే ఉంటున్నాము. సో కింద మెడ అనేది పెట్టడం మూలన మనకు చాలా అంటే చాలా బ్యాడ్ ఎఫెక్ట్ అనేది, ప్రభావం అనేది పడడం జరుగుతుంది. దీని తర్వాత పెద్ద పెద్ద మెత్తలు వాడడం, అంటే పిల్లోస్, దిండు అంటాము. సో పెద్ద దిండులు వాడి పండుకోవడం అన్నమాట. సో దానివల్ల కూడా మనకి ఏమవుతుంది, మెడ బెండ్ అయిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. దాంతో సహా ఎక్సెసివ్ ట్రావెలింగ్ అయిపోయింది అండ్ యాక్సిడెంట్స్. యాక్సిడెంట్స్ అంటే ఇప్పుడు వెనుక నుంచి ఎవరైనా వచ్చి సడన్లీ మీకు ఇలా వెనుక నుంచి తోసేసారనుకోండి, పుష్ చేసేసారు. అలాంటప్పుడు మన మెడ ఏమవుతుందంటే సడన్లీ ఇలా వెళ్ళిపోవడం జరుగుతుంది వెనుకకి. సో అలా సడన్ మూమెంట్ వల్ల కూడా మీకు డిస్క్ సమస్య అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ రీజన్స్ వల్ల మీకు మెడ నొప్పి ఉంటుంది. అండ్ నో డౌట్ మీకు ఏజ్ ఎక్కువ అయిపోయింది అనుకోండి, because of the deficiencies కూడా మీకు ప్రాబ్లం అనేది మెడ నొప్పి అలా వచ్చే అవకాశం అనేది ఉంటుంది అనమాట. So these are the reasons for neck pain. అన్ని నెక్ పెయిన్ మీకు స్పాండలోసిస్ కూడా కాదు. అంటే నెక్ పెయిన్ అంటే కొంతమంది ఏమనుకుంటారు, ఓన్లీ స్పాండలోసిస్ కాదు, అది మయాల్జియా కూడా కావచ్చు. అంటే ఎక్సెసివ్ వర్కౌట్ చేసిన తర్వాత కూడా కొంతమందికి నొప్పి ఉంటుంది, వారం వరకు ఉంటుంది, దాని తర్వాత ఆటోమేటిక్గా తక్కువైపోతుంది. కానీ కంటిన్యూస్లీ నొప్పి ఉంటుంది, అది మెడ అయినా కానివ్వండి, నడుము అయినా కానివ్వండి, అది స్పాండలోసిస్ అవ్వచ్చు. ఇంకా కొంతమందికి బీపీ పెరిగి కూడా వాళ్ళకు పెయిన్ అనేది అవ్వడం జరుగుతుంది. పూర్తిగా నెక్లో కాకుండా కొంచెం ఈ ఏరియాలో వాళ్ళకు నొప్పి అనేది రావడం జరుగుతుంది అనమాట. That is because of hypertension. So these are the reasons for the neck pain అనమాట.
ఓకే, సో డాక్టర్ గారు, నెక్ పెయిన్కి సంబంధించి ట్రీట్మెంట్ ప్రాసెస్ ఏంటి?
ఇప్పుడు నెక్ పెయిన్ సంబంధించిన ట్రీట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే అండి, ఈ డిపెండ్స్ కే బై ఎలాంటి లక్షణాలు మీరు సఫర్ అవుతున్నారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే కొంతమందికి నెక్ పెయిన్ మాత్రమే ఉంటుందన్నమాట. సో అక్కడ మనం మజిల్ రిలాక్సెంట్ మెడికేషన్స్ అనేది ఇస్తాము. హోమియోపతిలో చాలా మంచి మెడికేషన్స్, మ్యాక్ఫాస్ లాంటివి, రస్టాక్స్ లాంటివి మెడికేషన్స్ ఉన్నాయి. ఆ మెడిసిన్స్తో మనం నెక్ పెయిన్కి మస్కులర్ ఉందంటే మనం ఇస్తూ ఉంటాం అన్నమాట. అలాగే మస్కులర్ కాకుండా కొంచెం లిగమెంట్స్ కూడా అక్కడ ప్రాబ్లం ఉన్నాయి, లేదంటే అక్కడ డిస్క్లో కూడా ప్రాబ్లం ఉన్నాయి అంటే మళ్ళీ వేరే మెడికేషన్స్ జస్ట్ లైక్ రూటా ఆర్నికా అన్నట్లు మెడిసిన్స్ ఉంటాయి. ఆ మెడిసిన్స్తో కూడా ట్రీట్మెంట్ ఇస్తాము. And mainly it depends upon what kind of problem you are suffering from. అంటే ఈ లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి దాన్ని బట్టి మందులు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు లక్షణాలు చూసుకుంటే నెక్ పెయిన్లో ఓన్లీ ఇక్కడ మాత్రమే నొప్పి ఉంటుంది అన్నట్లు కాదు, అది స్టార్టింగ్ స్టేజ్లో మెడ నొప్పి ఉంటుంది. దాంతో సహా ఏమవుతుందంటే పెరిగిందనుకోండి, భుజాళ్ళు కూడా నొవ్వడం అనేది జరుగుతుంది, భుజాల్లో కూడా వాళ్ళకు నొప్పి రావడం జరుగుతూ ఉంటుంది.
And whenever they are sitting for long time, ఎక్కువసేపటి వరకు కూర్చున్నారు సో నొప్పి అనేది ఫీల్ అవుతూ ఉంటారు. లేదంటే బైక్ డ్రైవ్ చేస్తున్నారు, నార్మల్లీ డ్రైవ్ చేస్తున్నప్పుడు కూడా వాళ్ళకు ఈ భుజాలు కూడా నొప్పి అవుతున్నాయి, లేదంటే పెయిన్ రేడియేట్ అవుతుంది అన్నట్లు వాళ్ళకు ఫీలింగ్ రావచ్చు అనమాట. దాంతో సహా చేతులు లాగుతూ ఉంటాయి అన్నమాట. చేతుల్లో బలం లేదు అన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇంతకుముందు మంచిగా బలం ఉండే, ఈజీలీ లిఫ్ట్ చేసేవాడిని, కానీ ఇప్పుడు అంత బలం లేదు, బలహీనత అనేది అనిపించడం జరుగుతూ ఉంటుంది. అండ్ దాంతో సహా చేతుల్లో తిమ్మిర్లు అనేది వాళ్ళకి కనబడుతూ ఉంటుంది అనమాట. తిమ్మిర్లు అంటే అది అందరికీ డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు కాళ్ళలో ఎలా డిఫరెంట్ ఉంది, చేతుల్లో కూడా కొంతమందికి ఈ వేళ్ళలో మాత్రమే తిమ్మిర్లు ఉంటాయి అన్నమాట. అంటే ఓన్లీ ఈ సైడ్, కొంతమందికి ఓన్లీ ఈ సైడ్ తిమ్మిర్లు ఉంటుంది. ఇప్పుడు చాలా కంప్రెషన్స్ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, మొత్తం చేతుల్లో తిమ్మిర్లు ఉంటుంది. కొంతమందికి ఓన్లీ అరి చేతులు మాత్రమే తిమ్మిర్లు ఉంటాయి. సో ఈ విధంగా కంప్లైంట్స్ ఉంటుంది అన్నమాట. కొంతమందికి బర్నింగ్ సెన్సేషన్ కూడా వచ్చేస్తుంది. బర్నింగ్ సెన్సేషన్ మీకు వస్తుంది అంటే ఇది because of nerve damage, నరాళ్ళు డ్యామేజ్ అవుతున్నాయి, ఆ టైంలో మీకు బర్నింగ్ సెన్సేషన్ కనబడుతూ ఉంటుంది అనమాట. బర్నింగ్ ఎక్కడ కావచ్చు, బర్నింగ్ మీకు మెడలో అయినా కావచ్చు, బర్నింగ్ చేతుల్లో అయినా కావచ్చు, బర్నింగ్ అనేది మనకు అరి చేతుల్లో అయినా కావచ్చు, మొత్తం చేతుల్లో అయినా కావచ్చు. సో ఈ విధంగా మీకు సిమ్టమ్స్ ఉంటాయి అన్నమాట. ఒకవేళ బర్నింగ్ లాగా సిమ్టమ్స్ ఉన్నాయంటే దానికి మనం సల్ఫర్ కానీ హైపరికం కానీ ఇలాంటి మెడికేషన్స్తో ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కొంతమందికి నెక్ పెయిన్ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళు కూర్చున్నారనుకోండి, కూర్చొని లేస్తున్నప్పుడు మాత్రం వాళ్ళకు కొంచెం కళ్ళు తిప్పినట్టు అనిపిస్తుంటుంది అనమాట. నార్మల్ టైంలో బాగానే ఉంటారు, కూర్చొని లేస్తున్నాము, పండుకొని లేస్తున్నాము, ఆ టైంలో వాళ్ళకు కళ్ళు తిప్పినట్టు ఉంటుంది. సో ఇలా కళ్ళు తిప్పుతున్నాయి, మెడ నొప్పి ఉంది అంటే this is because of the cervical spondylosis. ఈ ప్రాబ్లమ్ని మనం సర్వైకల్ స్పాండలోసిస్ అంటాము. And this is the most common problem. ఇంతకుముందు పెద్దవాళ్ళలోనే చూసేవాళ్ళం, ఇప్పుడు కూడా చిన్న ఏజ్లో కూడా ఈ ప్రాబ్లమ్స్ మనం చూస్తున్నాము. And the good news is early స్టేజెస్లో దీనికి డయాగ్నోస్ చేసుకోండి. ఇనీషియల్ స్టేజెస్లోనే కొన్ని లక్షణాలు ఉన్నప్పుడే హోమియోపతిక్ ట్రీట్మెంట్ మీరు ఒకవేళ తీసుకున్నారనుకోండి, ఈ ప్రాబ్లం పూర్తిగా నార్మల్ అయ్యేటట్లు మనం చేయవచ్చు. చాలా ఎక్కువైపోయింది అనుకోండి, ఆ టైంలో కూడా హోమియోపతి వర్క్స్. హోమియోపతి క్రానిక్ డిసీజెసే మనం ట్రీట్ చేస్తాము. లాస్ట్లోనే పేషెంట్స్ మా దగ్గర వస్తారు కాబట్టి అప్పుడు కూడా ట్రీట్ చేస్తాం, కానీ కొంచెం మీకు టైం ఎక్కువ పడవచ్చు. So initial diagnosis, homeopathy works miraculously here.
Okay, so neck pain and back pain ప్రాబ్లమ్స్కి సంబంధించి చాలా చక్కటి పరిష్కారం ఇచ్చినందుకు thank you so much doctor గారు.
Thank you అండి.
సో ఇది ఇవాల్టి Life Line. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు వరకు చూస్తూనే ఉండండి TV9.